హలో అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే మా చెట్లో పూచిన పూలతో ఆహ్, దేవునికి అలంకరించి పూజ అనమాట. హ్మ్. సో మనకు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇవందరికీ తెలుసు శంకుపూలు. సో, ఆహ్, జస్ట్ మనం ఒక విత్తనం లాగా వస్తుందనమాట కాయలాగా. అది తీసుకొచ్చి మనం వేసామంటే ఒక వితిన్ త్రీ మంత్స్‌లో స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి అసలు నిజంగా. హ్మ్. కాకుంటే నేనేంటంటే అన్నీ కోసేయననమాట. కొన్ని అలానే ఉంచుతాను. ఆహ్, గన్నేరు పూలైతే కొంచెం చెట్టు హైట్ అయిపోవడం వల్ల ఆహ్, ఇంక పైకి స్టూలో, చీర వేసుకొని ఎక్కాల్సొస్తుంది. సో, దానివల్ల అయితే నేను అవి కోయడం అనేది చాలా రేర్ అనమాట. నందివర్ధనం మాత్రం కోసుకుంటుంటాము. సో, ఇక్కడ ఆహ్, ఈ పూలైతే నేను శంకుపూలు నేను కోసి పూజకు పెట్టేసుకున్నాను. నందివర్ధనం వచ్చి నెక్స్ట్ మా మామయ్య కోసుకొనొచ్చి దండం పెట్టుకుంటారనమాట. సో, తులసి, బిల్వపత్రం అలాగే నందివర్ధనం ఆ మూడు కొద్ది కొద్దిగా పెట్టి దండం పెట్టుకోవడం మా మామగారికి అలవాటు. ఆహ్, సో, ఈ వ్లాగ్‌లో అయితే నేను మీకు కొన్ని హ్మ్, మంచి ఇన్ఫర్మేషన్‌తో ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఆహ్, ఇక్కడ మీరు చూసేదొచ్చి నేను మెటీరియల్ కోసం వచ్చినప్పుడు చూసిన షార్ట్ అనమాట. ఆహ్, బేసిక్‌గా నాకు రెగ్యులర్‌గా అవసరం అవుతూ ఉంటుంది కదా! ఆహ్, ఆన్‌లైన్‌లో ఆర్డర్స్ బుక్ చేసుకునే వాళ్ళకైతే కంపల్సరీ నేనే మెటీరియల్ తీసుకొనొచ్చి వర్క్ ఏసి వాళ్ళకి కొరియర్ చేయాల్సి ఉంటుంది. సో, మోస్ట్‌లీ నేను ఆహ్, నైంటీ నైన్ పర్సెంట్ ఈ షాప్‌లోనే తీసుకుంటాను. ఇదొచ్చి మనకు కొత్త వీధిలో ఉన్న వెంకటరమణ కట్ పీసెస్ అనమాట. సో, ఈ ఈ షాప్ గురించి అయితే నేను ఆల్మోస్ట్ టూ, త్రీ ఇయర్స్ బ్యాకే, అంటే నేను ఛానల్ పెట్టిన ఫస్ట్‌లోనే ఫుల్ వీడియో అయితే చేశాను. వీళ్ళ దగ్గర అంత మెటీరియల్ మనకు అవైలబుల్ ఉంటుందన్నమాట. చున్నీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఆహ్, ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర ఏంటంటే గాగ్రాస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఆహ్, లంగాలు కానీ ఆహ్, స్టిచ్ చేసుకోవడానికి మెటీరియల్ అయితే సూపర్‌గా ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుందండి. మనం కొంచెం ఓపికగా చూసుకోవాలంతే. ఆహ్, ఇంతకుముందు అయితే డ్రెస్‌కి మెటీరియల్స్ కూడా తీసుకునే వాళ్ళం ఇక్కడ. ఇప్పుడైతే కొంచెం డ్రెస్సెస్ అనేది రెడీమేడ్కి వచ్చేసాను. ఆహ్, బట్ బ్లౌజెస్ అనేవి కంపల్సరీ మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. హాఫ్ పట్టు కానీ, బెనారస్ కానీ, ఆహ్, కంప్లీట్ ఆల్ వెరైటీస్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ తిరుపతిలో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది. హ్మ్. ఇక్కడొచ్చి నేను ఆహ్, కొన్ని మెటీరియల్స్ కోసం అయితే ఇక్కడ వచ్చానన్నమాట. మోస్ట్లీ నేను వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం కావాల్సినవన్నీ ఒకేసారి తీసుకుంటూ ఉంటాను. ఖచ్చితంగా వారంలో రెండు రోజులు అయితే విజిట్ చేస్తుంటానన్నమాట ఈ షాప్కి. సో, ఇక్కడ మీరు చూసేది వచ్చి గాగ్రాస్ కోసం అనమాట. చాలా బాగున్నాయి. కలంకారీ ఎస్పెషల్లీ చాలా సూపర్గా ఉన్నాయండి. ఆహ్, అండ్ మనకు కొన్ని ప్రింటెడ్వి, మల్టీ ఇలా వస్తాయి కదా! సో, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఆహ్, మీరు కూడా ఒక లుక్ వేస్తారు కదా అన్నట్లు ఒక చిన్న బిట్ అయితే షూట్ చేసుకుంటున్నాను ఇక్కడ.
నేను నార్మల్‌గా మెటీరియల్ అంటే మనకు మోస్ట్‌లీ హాఫ్ పట్టు కానీ, రాసి సిల్క్ కానీ వర్క్ కోసమే కదా నేను వస్తాను. సో ఆ మెటీరియల్ తీసుకోవడానికైతే ఇంకా కొంచెం ఆ లాస్ట్‌లో వెళ్ళాలి. ఇక్కడ మెటీరియల్ ఏదో కొత్తగా స్టాక్ వచ్చింది చూడండి అంటుంటే సరే నాతో పాటు మీకు కూడా చూపిద్దాము అన్నట్లు ఇక్కడైతే ఒక క్లిప్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి చెక్కగానుగ నూనండి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు కదా, అదనమాట. సో మనం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బెస్ట్ ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటేనే మనకు ఏ ఇష్యూస్ లేకుండా ఉండడం అనేది చాలా కష్టం. ఏదో ఒక ఇష్యూతో మనం నలుగుతూనే ఉంటాము. కానీ వంటకు చాలామంది ఇప్పటికీ రిఫైన్డ్ ఆయిల్స్ యూజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ అదైతే తగ్గించుకోండి. ఎవ్వరు కూడా ఏంటంటే ఫస్ట్ ఇవి ఎక్స్పెన్సివ్ అనుకుంటారు కానీ కాస్ట్ ఎక్కువని, కానీ కాదండి, మన హెల్త్ కోసం మనం పెట్టుకోవడం ఏమాత్రం తప్పు కాదు. నేను ఇక్కడైతే దాదాపు ఈ షాప్ గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ నేను ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాకే చేశాను. కుదిరితే నేను వీడియో ఎండింగ్లో ఇస్తాను చూడండి. కంప్లీట్ మనకిక్కడ కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె మూడు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. నేనేంటంటే ఒకేసారి త్రీ లీటర్స్ అన్నట్లు నువ్వుల నూనె తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను గ్రౌండ్నట్ ఆయిల్ అస్సలు వాడట్లేదు. కొంచెం కొలెస్ట్రాల్ ఉంది అన్నట్లు లైట్గా మా వారికి నాకు ఉండడంతో కంప్లీట్గా మేము నువ్వుల నూనె యూజ్ చేస్తామన్నమాట. సో కుదిరితే లాంగ్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు తీసిన క్లిప్పింగ్ ఇక్కడ నేను మీకు యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి తిరుత్తణి అనమాట. సో తిరుత్తణి చాలామందికి తెలిసే ఉంటుంది కదా, సుబ్రహ్మణ్య స్వామి మా ఇంటి దైవం అనమాట. సో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటి దైవం అని ఉంటారు కదా. సో అలా మాకు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఇంటి దైవము. సో ఇంటి దైవం అంటే తెలుసు కదా. కానీ చాలామంది ఏంటంటే ఇంటి దైవాన్ని పక్కన పెట్టేస్తుంటారు. అలా కాదండి, మ్యాక్సిమం మనము ఎంత పనులల్లో బిజీగా ఉన్నా కూడా ఇంటి దైవాన్ని తలుచుకోవడం, వాళ్ళ రోజుని మనం గుర్తు చేసుకోవడం, వాళ్ళ కోసం మనం ప్రే చేయడం అనేది కంపల్సరీ మనకు అవసరం, వాళ్ళకి కాదు. సో సుబ్రహ్మణ్య స్వామి అంటే ట్యూస్డే వస్తుంది. ఆ రోజు కుదిరితే పిండి దీపం పెట్టి ఆయనకైతే దండం పెట్టుకుంటాను. ఒకవేళ మనకు పిండి దీపం పెట్టేదానికి వీలు లేకపోయినా ఏదో ఒకటి మనం నైవేద్యం చేసినప్పుడు కానీ, లేదా మన దగ్గర ఉన్న ఫ్రూట్స్, తాంబూలం ఏదో ఒకటి మనం పెట్టి ఆయన్ని తలుచుకొని, సుబ్రహ్మణ్య స్వామి అంటే మనకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడనమాట. ప్రతి దేవుడు అంతే. కాకుంటే ఏంటంటే మన ఇంటి దేవుళ్ళని మనం ఖచ్చితంగా స్మరిస్తూనే ఉండాలి. ప్రతి ఇంటికి అలా ఉంటారు కదా. మా అమ్మ వాళ్ళది వచ్చి వెంకటేశ్వర స్వామి, అత్త వాళ్ళది వచ్చి మాకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో అలా ఎందుకో ఈ బిట్ యాడ్ చేయాలనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక చిన్న ఒక మంచి మెమరీ అని చెప్పొచ్చు. దాదాపు ఇది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. నాకు తెలిసి జనవరిలో అనుకుంటా, జనవరినో డిసెంబరో. వీళ్ళంతా రాత్రిపూట, యాక్చువల్లీ నేను ఇక్కడ ఏంటంటే హాస్పిటల్కి చూపించుకొని బయట వస్తున్నాను అనమాట. వీళ్ళు కాలినడకన తిరుమలకి వెళ్ళడానికి రాత్రి ఎనిమిదిన్నరకి తిరుమలకి కాలినడకన వెళ్తున్నారు. ఇదే వేషంలోనే వెళ్తారండి. నిజంగా ఎంత భక్తో. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారంటే చెన్నై నుంచి నడిచి వస్తున్నారంట. నిజంగా ఎంత ఆశ్చర్యం వేస్తుంది కదా, మనం ఇక్కడ నుంచి నడిచి వెళ్ళడానికే అబ్బో అబ్బో అంటుంటాము. చాలా సంతోషం వేస్తుంది. సో మా ఇల్లు ఏంటంటే ఆన్ the way కనుక చాలామందిని ఇలా చూస్తుంటాం అనమాట. కాకుంటే మేము ఎక్కడో పైన ఉంటాం కదా, బట్ చూసినప్పుడైతే కొన్ని క్లిప్పింగ్స్ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. కొన్ని మీకు ఇలా చూపిస్తూ ఉంటాను. నాకు ఈ తినైతే హనుమాన్ అనమాట, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంతకు ముందు చూసింది వచ్చి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. సో ఎందుకో చాలా బాగా నచ్చింది నాకు అది. అదే పనిగా ఆగి వాళ్ళకి ఒక చిన్న క్లిప్ అనేది వాళ్ళతో తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం యాజ్ యూజువల్ నా వర్క్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చి మనకు రీసెంట్గా వచ్చిన ఆన్లైన్ ఆర్డర్ అనమాట. మదనపల్లి నుంచి మాధురి గారు మనకి ఇది ఆర్డర్ అయితే ఇచ్చారు. తను మన యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టా ఫాలో అవుతారంట. సో వాళ్ళైతే ఇది ఇచ్చారు. వాళ్ళు వచ్చి ఒక గాగ్రాక్ అనమాట. I think half శారీకి ఫ్రంట్ పార్ట్ వచ్చి బోట్ నెక్ వచ్చి ఫుల్ వర్క్ ఉండాలి, బ్యాక్ చాలా సింపుల్గా ఉన్నా పర్లేదు అని చెప్పారు. సో కొన్ని డిజైన్స్ చూపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి యాజ్ యూజువల్ డౌన్ ఉంటుంది మనకు. ఫ్రంట్ పార్ట్ మాత్రమే full work, all over work వస్తుంది. సో ఓన్లీ ఆ టూ కలర్స్ మాత్రమే, గోల్డ్ అండ్ లైట్ కనకాంబరం కలర్ మాత్రమే యూజ్ చేయమన్నారు. వాళ్ళు మనకు ఎలా కావాలి, దేనికి మ్యాచింగ్ అనేది కూడా నేను కుదిరితే ఇక్కడ పిక్ పెడతాను చూడండి ఒకసారి. స్లీవ్ పార్ట్ వచ్చేసరికి జస్ట్ ఒక five and half inch sleeves ఉంటే చాలన్నారు. ఇక్కడ వచ్చేసి మనకు సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. సో వాళ్ళ చాయిస్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది వాళ్ళు ఎలా పెట్టుకుంటారు అనేది వాళ్ళ చాయిస్. బట్ వర్క్ అనేది అయితే నిజంగా చాలా సూపర్గా వచ్చింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నిన్ననే కొరియర్ చేశాను వాళ్ళకి. I think ఈరోజు వాళ్ళకి చేరిపోయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇది శారీలో బ్లౌజ్ బిట్ అనమాట. వాళ్ళైతే చాలా సింపుల్గా కావాలన్నట్లు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారనమాట ఈ డిజైను. యాక్చువల్లీ దీనికి బుటీస్ కూడా వస్తుంది. వాళ్ళు ఏంటంటే బుటీస్ కూడా అవసరం లేదు అన్నట్లు ఓన్లీ నెక్ లైను, ఫ్రంట్ పార్ట్కి కూడా ఓన్లీ నెక్ లైను, స్లీవ్స్కి కొంచెం డిఫరెంట్గా అడిగారనమాట. బుటీస్ అంతా ఏం అవసరం లేదన్నారు. సో వాళ్ళ చాయిస్ కొద్దీ మనం ఇలా డిజైన్ చేయించామన్నమాట, కస్టమైజ్ చేయించాము.
అండ్ మనమైతే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాము. నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి మీకు ఎవరికన్నా అవసరమైతే మీరైతే మీ డిజైన్స్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్లీవ్ పార్ట్స్ ఇక్కడ వచ్చేసరికి మనకు శారీలో బార్డర్ వస్తుంది కదా, సో బార్డర్ నుంచి పైన లైన్స్ రావాలి అని వాళ్ళు పర్టికులర్గా చెప్పారనమాట. సో అందుకని ఇలా చేసాము. I think చాలా బాగా వచ్చిందనమాట. బ్లౌజ్ ఇలా చూడడం కన్నా స్టిచ్ అయ్యాక లుక్ అయితే ఇంకా బాగుంటుంది. కుదిరితే నెక్స్ట్ వీడియోస్లో స్టిచ్చింగ్ అయ్యాక కూడా ఒక బిట్ అనేది యాడ్ చేస్తాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎలాగో దసరా వస్తుంది కదా, నేనైతే గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. మీరేమంటారనేది ఒకసారి చెప్పండి. ఇంతకు ముందున్న రీచ్కి ఇప్పటికీ చాలా తగ్గిపోయిందనమాట నా ఛానల్. బట్ చాలామంది చూస్తున్నారు, బట్ కమెంట్ చెయ్యట్లేదు, లైక్ కూడా చెయ్యట్లేదు. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడానికి చూడండి. లైక్ చేసి కొంతమంది కన్నా షేర్ చేయండి. అండ్ కొంతమంది అయితే నా వీడియోస్ వ్లాగ్స్ బాగున్నాయని కొంచెం మోటివేషనల్గా బాగుంటుందని కూడా అంటున్నారు. సో అలా కామెంట్స్ చూస్తుంటే కొంచెం నాకు కూడా మోటివ్గా అనిపిస్తుంది అనమాట, ఎస్ మనం కంటిన్యూ చేయొచ్చు అని. కొంచెం ఊపందుకోవాలి అని అంటే మీకు నాకు ఇద్దరికీ ఉత్సాహం కావాలి అంటే గివ్ అవే పెట్టాలనుకుంటున్నాను. సో మీరేమంటారనేది కింద కమెంట్స్లో చెప్పండి.
అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఈ వ్లాగ్లో మీకు ఏ టాపిక్ నచ్చిందో కూడా చెప్పండి. గివ్ అవే గురించి కూడా ఒపీనియన్ చెప్పండి. Thank you.